ఆధునీకరణ కోసం కానీ వాటి అభివృద్ధి కోసం కానీ ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదనేటువంటి భావన ఇలా చాలా స్పష్టంగా కనబడతా ఉంది. అందుకే మేము ఈ ఎన్నికల ప్రచారంలో మా ప్రచారాస్త్రమంతా కూడా పట్టణాల అభివృద్ధి, సంక్షేమాన్ని మేము వాడుకొని ప్రచారంలో మా ktr గారు, మా harish rao గారు తక్కువ, చాలా వీలైనంత తక్కువగా వారు ప్రజల్లోకి పోయినప్పటికి కూడా ప్రతి మున్సిపాలిటీలో కూడా మా నాయకత్వం అంతా కూడా, ఎందుకంటే ఒక ఎన్నికల కార్యాచరణలో భాగంగా మా మాజీ మంత్రులు, మా ఎమ్మెల్యేలు, మా నాయకులందరూ కూడా మొత్తం కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, 13 డిక్లరేషన్లు, 420 హామీలు ప్రజలకు ఇచ్చి ఎట్లా మోసం చేసిరనేటువంటి విషయాన్ని గడప గడపకు తీసుకుపోవడంలో మేము సమర్థవంతంగా ఈ ప్రచారంలో దూసుకుపోయినామనేటువంటి విషయాన్ని నేను స్పష్టం చేస్తా ఉన్నాను. రెండవది, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల వలన ప్రజలకు అనేక బాకీలు పడ్డది. ప్రజలకు ఇలా వృద్ధులకు పెన్షన్, వయోజన వృద్ధులకు పెన్షన్ పెంచడంలో కావచ్చు, మహిళలకు పెన్షన్ ఇవ్వలేదు, నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు రాలేదు, ఉద్యోగులు దాదాపుగా 55 మంది రిటైర్ అయిన ఉద్యోగులు మరణాలు సంభవించినాయి, ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్లు లేవు, గ్రాట్యుటీ లేదు, పెన్షన్ లేదు. ఇవన్నీ కూడా అంటే మాకు ఈ మున్సిపల్ ఎన్నికల్లో 2 సంవత్సరాల 2 నెలల ప్రజా వ్యతిరేక పాలన మీద ఛార్జ్షీట్ పెట్టడానికి ఒక అపూర్వమైనటువంటి మాకు ఒక అవకాశం ఈ మున్సిపల్ ఎన్నికలు ఇచ్చినాయని మేము భావిస్తూ ఉన్నాం. ప్రతి గడప గడపకు మేము ఈ విషయాన్ని తీసుకుపోయినాం. ప్రజలు చాలా ఈ కాంగ్రెస్ మోసాన్ని చెప్తూనే ఉన్నారు. మేము చెప్పకముందే ఈ సెంట్రల్ లైటింగ్ వచ్చింది మీ హయాంలోనే, పచ్చదనం వచ్చింది మీ హయాంలోనే, కమ్యూనిటీ హాల్స్ వచ్చినాయి మీ హయాంలోనే, తర్వాత పట్టణలో పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి అనేక విషయాలు, డ్రైనేజీలు వచ్చినాయి మీ ఇష్యూలోనే. వారు చెప్పుకోవడానికి ఏ ఒక్కట్లేదు, భవిష్యత్తులో చేస్తాం అనేటువంటి మాట తప్ప చేసినామనేటువంటి ఏ ఒక్క మాట కూడా అధికార పార్టీ నుంచి రాలకపోవడం అనేటువంటిది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. దీన్ని మరి రేవంత్ రెడ్డి గారు దీన్ని అంత డైవర్ట్ చేయడానికి మా నాయకుల మీద అవాకు చవాకులు వినడం, తెలంగాణ చిత్రపటాన్ని భారతదేశ చిత్రపటంలోనే ఆవిష్కరించినటువంటి మా నాయకుని మీద, కేసీఆర్ మీద కూడా అనేక అవాకులు చవాకులు పేలి దీన్ని డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేసిండు. అంటే మొత్తంగా కూడా ఈ సమస్యలు పురపాలకల్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా చర్చకు రావద్దు, మా వైఫల్యాలు చర్చకు రావద్దు, మా వ్యవస్థల వినియోగం చర్చకు రావద్దు అనేటువంటి దాంతో మొత్తం కూడా ఎన్నికల్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తే మేము మా ఏకాగ్రతతో ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాల్ని సరైనటువంటి రీతిలో ప్రజల వద్దకు తీసుకుపోయినామనేటువంటి విషయాన్ని మేము స్పష్టం చేస్తూ ఉన్నాం. ఇక ఎన్నికల ప్రచారం అయితే, ఎన్నికల సంఘం అయితే ఇలా ప్రేక్షక పాత్ర వహించింది. ఎన్నికల పోలింగ్ బూత్ల దగ్గర కొన్ని పర్యావరణానికి సంబంధించి కొన్ని ఫెసిలిటీస్ కలిగించింది ఓటర్లకు, కానీ ఓటర్లను ప్రలోభపెట్టేటువంటి విషయాల్లో ఎన్నికల కమిషన్ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మేము అనేక విషయాలు బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ ఎన్నికల కమిషన్కు మేము అనేక విషయాలు ప్రస్తావించినాం. ముఖ్యమంత్రి గారు ఎన్నికల సభలో, అధికారిక సభలో కూడా పార్టీకి ఓటేయండి అని చెప్పినటువంటి అంశాలు చాలా స్పష్టంగా కనబడ్డాయి. మొత్తంగా కూడా ఎన్నికల ప్రచార సభలుగా ప్రభుత్వ సభలన్నీ కూడా మారిపోయినాయి. అన్ని సభలలో కూడా స్థానికంగా ఉన్నటువంటి అనేక ప్రజా వ్యవస్థల్ని ఉపయోగించుకొని, పోలీసులు ఉపయోగించుకొని, మిగతా డిపార్ట్మెంట్ల వ్యవస్థను ఉపయోగించుకొని సభలు పెట్టి ఆ సభలన్నీ కూడా బీఆర్ఎస్ మీద దాడి చేసేటువంటి సభలుగా, రాజకీయ విమర్శలు చేసేటువంటి సభలుగా మారినాయి తప్ప ఇంకొకటి లేదు. అనేక విషయాలు అంటే ఎన్నికల కోడ్ ఇంత విచ్చలవిడిగా ఉల్లంఘన జరుగుతూ ఉంటే మేము అనేక రిటర్న్ కంప్లైంట్లు చాలా స్పష్టంగా ఇచ్చినాం. అట్లాగే ఎన్నికల గడువు ముగిసినాక కూడా కొంతమంది ప్రచారం చేస్తుంటే ఇప్పుడు అది కూడా ఎన్నికల మొన్న 9వ తారీఖు సాయంత్రం గడిచినా కూడా 10వ తారీఖు నాడు గద్వాల్లో కానీ, ఎల్లారెడ్డి మున్సిపాలిటీలో మరి సంఘటనలు కానీ, కొల్లాపూర్లో కానీ మా మీద జరిగినటువంటి దౌర్జన్యాలన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పినాం. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే కాంగ్రెస్ నాయకులు యథేచ్ఛగా పోలింగ్ బూత్లోకి మంది మార్బలాన్ని తీసుకొని పోయినటువంటి ఘటనలు కూడా మెదక్ జిల్లాలో ఇవాళ అనేకం కూడా కనబడ్డాయి. సంగారెడ్డి కావచ్చు, ఇక సంగారెడ్డిలో జగ్గారెడ్డి వీరంగం అయితే పోలీస్ అధికారుల పట్ల ఆయన మాట్లాడినటువంటి మాటలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పోలీస్ అధికారులు మనం అనరాని భాషలో, మీరు ఒక్కసారి ఆ వీడియో మీరందరూ కూడా చూసి ఉంటారు, కావాలంటే చూడండి.
వాడు జగ్గారెడ్డి ఎట్లా అంటాడు? మీరు కేసులు చేసుకోండి, నేను జరగా, నేను జరగా. అరే రారా లంచా కొడుకాను. వాడు జగ్గారెడ్డి ఎట్లా అంటాడు? మీరు కేసులు చేసుకోండి, నేను జరగా, నేను జరగా.
అంటే ఇటువంటి మాటలు అంటే ఒక అధికారుల పట్ల, సిఐ పట్ల, లేకుంటే హోంగార్డుల పట్ల, ఉద్యోగుల పట్ల చాలా తీవ్రమైనటువంటి పౌరుషమైనటువంటి పద్ధతి. ఎప్పుడైనా ఒక్కొక్క సందర్భం వచ్చినప్పుడు ఆగ్రహం రావడం, ఆవేశం రావడం, ఏదైనా ఉద్యమాల సందర్భంగా అప్పుడు ఇప్పుడు కొంత ఆవేశంతో ఎక్కడో దగ్గర కొన్ని ఇటువంటి భావోద్వేగమైన, ఇది ఎన్నికలు, ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే ఎన్నికలు. మీరు బూతుల దగ్గరకు పోయి ఓటర్లో కూర్చొని డబ్బులు పంచితే వద్దని వారిస్తే, ఇవాళ ఎన్నికల కమిషన్ మీద, ఎన్నికల పోలీస్ అధికారుల మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేసిర్రు. అంటే ఇది ఒక్కటి మనకు కనబడ్డది, మిగతా ఎక్కడెక్కడ చాలా సంఘటనలు మరి జరిగినటువంటి అంశాన్ని కూడా మేము చూసినాం. ఇవాళ అట్లాగే మెదక్లో కూడా ఎమ్మెల్యే రోహిత్ కూడా చాలా విషయాల పట్ల కూడా మేము అనేక కంప్లైంట్ చేసినాం. ఏ కంప్లైంట్ కూడా ఇలా అధికారులు సరైనటువంటి రీతిలో పరిష్కరిస్తలేరు. కాంగ్రెస్ పార్టీ పట్ల ఏకపక్షంగా ఎన్నికల సంఘం వ్యవహరించింది అనేటువంటి విషయాన్ని మేము స్పష్టం చేస్తాం. అట్లాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఖమ్మం జిల్లాలో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి, ఉద్యోగులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ఓట్లు అడగడం మేమేం తప్పు పట్టం, ఎవరైనా ఓట్లు అడగచ్చు, ప్రచారం చేసుకోవచ్చు. కానీ కాన్ఫరెన్స్ పెట్టి వార్డుల వారుగా రివ్యూలు చేసినట్టు మనకు చాలా స్పష్టంగా ఆడియో రికార్డ్ ఈ ఆడియో రికార్డు మేం చేసినామని మా మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తున్నాం. అసలు ఫోన్ ట్యాపింగ్కు కాల్ రికార్డింగ్ తేడా తెలియని మంత్రి, అసలు నిజంగానే ఫోన్ ట్యాపింగ్ జరిగితే మీరేమన్నా రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఏమైనా కుట్రలు చేస్తున్నారా? అంతర్గత కుట్రలు మీ మీద రేవంత్ రెడ్డి ఏమన్నా ఫోన్ ట్యాపింగ్ చేస్తుండా? అది మాకు తెలియదు. ఎందుకంటే ఇవాళ అధికారంలో ఉన్నది వాళ్ళు, అధికారంలో ఇవాళ బీఆర్ఎస్ లేదు, మాకు పోలీస్ వ్యవస్థ మా చేతిలో లేదు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ మా చేతిలో లేదు. ఉన్నా కూడా అదొక పద్ధతి ప్రకారం జరగాల్సినటువంటి అని మీరే పదే పదే ఈ మధ్య ఫోన్ ట్యాపింగ్ కేసులో చాలా మేమేదో గొప్పోళ్ళం, మేము ఫోన్ ట్యాపింగ్ చెయ్యం అని చెప్తున్నారు, మీరే ఆరోపణ చేస్తున్నారు ఇవాళ ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని. మరి దీని మీద సిబిఐ విచారణ ఏం పెడతారో పెట్టండి. కాల్ రికార్డింగ్ చేస్తుర్రా, మీ ఇంటి మీ ఫోన్లు ట్యాప్ చేస్తుర్రా, ఏం చేస్తుర్రు? అంటే ఎన్నికల్లో ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా నిష్పక్షపాతంగా ఉండాలి. వారి నచ్చిన రాజకీయ నాయకులకు ఓటేసేటువంటి హక్కు, స్వేచ్ఛ ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళకు ఉంటుంది, దాన్ని ఎవరు కాదన్నారు. కానీ ఎన్నికల విధుల్లో పాల్గొనేటువంటి అధికారులతో మీరు రివ్యూ చేయడము, ఆడ గెలిపించమని అడగడం, మీరే మొత్తం చూసుకోమని చెప్పడం, మరి ఇది ఏం ప్రజాస్వామ్యం? ఒకసారి శ్రీనివాసరెడ్డి గారు ఈ ప్రభుత్వం మరి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఒక్కటి కాదు, ఇవి అన్నీ కూడా ఇలా పూర్తిగా మరి అధికార వ్యవస్థలన్నింటినీ ఉపయోగించుకొని ఎట్లయినా ఎన్నికలు గెలవాలి. ఎందుకంటే పంచాయతీ ఎన్నికల తర్వాత మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి. డెఫినెట్గా మున్సిపల్ ఎన్నికల్లో ప్రజాదరణ పెరుగుతూ ఉంది. అన్ని వర్గాలు ఈ ప్రభుత్వం మీద కోపంతో, అసంతృప్తితో, ఆగ్రహంతో ఉన్నాయి. వీటి వలన వచ్చేటువంటి రిజల్ట్ వలన రేపు నా భవిష్యత్తు ఏమవుతుంది అనేటువంటి ఒక మరి ఆయనకు ఉండేటువంటి అనుమానం, వారికి ఉండేటువంటి అభిప్రాయం వల్ల ఇవాళ ఎన్నికల వ్యవస్థనంతా కూడా ఒక ప్రక్రియగా మార్చేటువంటి ప్రయత్నం చేశాడు. వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా, వారు టెలికాన్ఫరెన్స్లు పెట్టి ఉద్యోగుల్ని అధికారులను ఉపయోగించుకున్న, ఎన్నికల కమిషన్ ప్రేక్షక పాత్ర వహించిన, పోలీసు వ్యవస్థ మొత్తం వినియోగించుకున్న, కేవలం బీఆర్ఎస్ నాయకుల ఇండ్లు మాత్రమే తనిఖీలు జరిగినాయి, కాంగ్రెస్ నాయకుల ఇండ్ల తనిఖీలే లేవు. ఎన్నికలంటే నిష్పక్షపాతంగా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి ఎక్కడ ఎవరు కంప్లైంట్ చేసినా ప్రజాస్వామ్యబద్ధంగా మీరు డ్యూటీలు చేయొచ్చు. కానీ కేవలం ఒక ప్రతిపక్ష పార్టీ మాత్రమే డబ్బులు వంచుతుందనేటువంటి ఒక బురద జల్లేటువంటి ప్రయత్నం చేసి ఎక్కడ కూడా ఏం దొరకక కోతుల్లాగా చిందులేసేటువంటి ప్రయత్నం అధికార వ్యవస్థ చేసింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, వాళ్ళు ఎన్ని జిమ్ముక్కులు చేసినా, ఎన్ని గారడీలు చేసినా ప్రజలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మోసాన్ని గ్రహించిండ్రు. కాంగ్రెస్ పార్టీకి పంచాయతీ ఎన్నికల్లో తొడపాశం పెట్టిండ్రు, ఈ మున్సిపల్ ఎన్నికల్లో చెంపదెబ్బ కొడతారు, డెఫినెట్గా చెంపదెబ్బ కొడతారు. కొడితేనే ఇచ్చిన 6 గ్యారంటీలు 420 హామీలు అమలవుతాయి. ఈ మున్సిపల్ ఎన్నికల్లో మేము గెలవడం ద్వారానో ప్రభుత్వాలు ఏం మారవు, మాకు కూడా తెలుసు ప్రభుత్వాలు మారవు. కానీ ప్రభుత్వ విధానాల్లో మార్పు రావాలి. ప్రజా వ్యతిరేక విధానాలకు ఇలా ప్రజలు ఇస్తున్నటువంటి స్పందన వల్ల ప్రభుత్వంలో కదలిక రావాలి, ఇచ్చిన హామీలు అమలు కావాలి. ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు, వయోజనులకు ఇచ్చినటువంటి హామీలు, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు, ఈ హామీలన్నీ అమలు చేయాలని చెప్పి మేము మరొకసారి ఈ ఎన్నికల్లో ప్రజలు కూడా భావిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఎన్నికల కమిషన్కి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మా రిటర్న్ కంప్లైంట్స్ అన్నీ ఉన్నాయి మీ దగ్గర, వాటి మీద విచారణ చేసి దోషుల్ని శిక్షించి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగినాయి అనేటువంటి ఒక భావన ప్రజల్లో వచ్చే విధంగా కృషి చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you. జై తెలంగాణ.
అంటే సర్వే సంస్థలు ఒక్కొక్కటిగా రిలీజ్ చేస్తున్నాయి. బీఆర్ఎస్కు ఎన్ని వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు మేమేం అస్ట్రాలజీ కాదు, మేము ప్రజల నుంచి స్పందన బాగా కనబడ్డది. మేము ప్రతి దగ్గర మేమందరం కూడా క్షేత్రస్థాయిలో 20 రోజుల నుంచి తిరుగుతున్నాం. ఎక్కడికి పోయినా ప్రజల నుంచి ఈ ప్రభుత్వం పట్ల ఏమాత్రం కూడా ప్రేమ లేనటువంటి పరిస్థితి కనబడుతున్నది. కాబట్టి ఇటువంటి సందర్భంలో ప్రజలు తప్పకుండా మమ్మల్ని ఆదరిస్తారనేటువంటి విశ్వాసం మాకుంది. ఇంకా సాయంత్రం మా వాళ్ళందరూ పోలింగ్ అయిపోయినాక మా నాయకులతో అందరూ మాట్లాడి ఎన్ని వస్తాయి ఏందనేది మా పార్టీ ప్రకటిస్తుంది. Thank you. జై తెలంగాణ.